Hi friends, welcome to Itlu Chinnari. Bigg Boss అయితే ఈరోజు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా 9 మంది వస్తారు అని అయితే చెప్పారు. ఆ 9 మంది ఎవరో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పక్కా 100% వాళ్ళే వస్తారు. రోహిణి అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ 8లోకి ఎంట్రీ ఇస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన 7 సీజన్స్లో మెంబర్స్నే బిగ్ బాస్ తీసుకొస్తున్నాడు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా. ఒకరిద్దరిని మాత్రం నార్మల్గా టీవీ షోస్లో చేస్తూ యాక్టింగ్ చేస్తున్న వాళ్ళనే తీసుకొస్తున్నాడు. ఫస్ట్ అయితే రోహిణి వస్తున్నారు. రోహిణి గారు సీజన్ 3లో ఎంట్రీ ఇచ్చారు. అలాగే 4th week నుండి ఎలిమినేట్ అయిపోయారు. ఆమె తర్వాత చాలా బాధపడ్డారు, నా కంటెంట్ టెలికాస్ట్ కాలేదు అని. కానీ ఇప్పుడు అలా ఉండదు, ఈమె కంటెంట్ అయితే టెలికాస్ట్ చేస్తారు. ఎందుకంటే ఈమె చాలా ఫేమ్ అయ్యారు. సినిమాల్లో, సీరియల్స్లో, వెబ్ సిరీస్లో చాలా ప్రోగ్రెసివ్గా యాక్ట్ చేస్తున్నారు. అదే ఛానల్లో వర్క్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి నయని పావని సీజన్ నెంబర్ 7లో ఎంట్రీ ఇచ్చారు. బట్ ఈమె బ్యాడ్ లక్ ఏంటంటే 1 వీక్లోనే ఎలిమినేట్ అయింది. బట్ చాలా హార్డ్ వర్క్ చేసింది, చాలా యాక్టివ్గా ఉంటుంది, కరెక్ట్ పాయింట్స్తో నామినేట్ చేసింది. ఆ సీజన్లో 2.0లోనే ఎంట్రీ అయ్యింది. ఈ సీజన్లో కూడా 2.0లోనే ఎంట్రీ ఇచ్చారు. చూద్దాం ఈమె ఇప్పుడు ఎలా ఆడుతుందో. ఈమెకైతే ఆ 1 వీక్లోనే ఫుల్ పాజిటివిటీ వచ్చింది. అలాగే చాలా ఫేమ్ అయ్యారు. 1 డేలోనే 1 లాక్ సబ్స్క్రైబర్స్ పెరిగారు. గౌతమ్ కృష్ణ నెక్స్ట్ కంటెస్టెంట్. ఇతను కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇతనికి కూడా సీజన్ నెంబర్ 7లో అవకాశం వచ్చింది. అప్పుడు కూడా సీక్రెట్ రూమ్కి వెళ్ళి వచ్చాడు. ఆ తర్వాత అయితే గేమ్ అయితే చాలా చాలా సీరియస్గా ఆడాడు. అశ్వత్థామ రిటర్న్ వచ్చాడు అని అయితే ఒక డైలాగ్ చెప్పి చాలా కామెడీ చేసేవాడు. అలాగే చాలా సీరియస్గా టాస్క్ ఆడాడు. ఇప్పుడైతే రీసెంట్గా ఒక మూవీ కూడా తీస్తున్నాడంట. అది రిలీజ్ ఇంకా కాలేదు, సోలో బాయ్స్ అని. నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్నది ముక్కు అవినాష్. ఇతనైతే అందరికీ తెలిసిందే, అన్ని షోస్, టీవీ షోస్లో అందరికీ తెలిసిన వాడే. అందులో ఉన్న వాళ్ళకు కూడా అందరికీ ఇతను ఐడియా ఉంది. ఈ చాలా కామెడీ అయితే చాలా బాగా చేస్తాడు, చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈయన హౌస్లోకి వెళ్తేనైతే. సో ఈయనకు రీసెంట్గా మ్యారేజ్ కూడా అయిందన్న సంగతి మనకు తెలిసిందే. నెక్స్ట్ ఎంట్రీ ఇవ్వబోతుంది అయితే హరితేజ. ఈమె సీజన్ నెంబర్ 1లో అయితే ఎంట్రీ ఇచ్చారు. హరికథ బుర్రకథ అని చెప్పి చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు. అంతేకాకుండా ఈమె top 3 contestant first Bigg Boss start చేయగానే. అలాగే ఈమె మల్టీ టాలెంటెడ్ అంట, చాలా సాంగ్స్ పాడుతుందంట, మంచిగా డ్యాన్స్ చేస్తుందంట, ఎంటర్టైన్మెంట్ కూడా బాగా ఇస్తుందంట, హోస్టింగ్ కూడా చేస్తున్నారంట, సినిమాల్లో కూడా యాక్ట్ చేస్తున్నారు. ఈమె టాస్క్లు అయితే బాగా గట్టిగా ఆడుతుందని అంటున్నారు బయట టాక్. నెక్స్ట్ ఎంట్రీ ఇవ్వబోతుంది దీప్తి సునైనా.
ఈమె సీజన్ నెంబర్ 3లో వచ్చింది. వీళ్ళ లవ్ స్టోరీ మనకు తెలిసిందే, షణ్ముఖ్ దీప్తి సునైనా వీళ్ళ బ్రేకప్ కూడా అయింది. అక్కడ ఆమె ఉన్నప్పుడు కౌశిక్తో గొడవలు, ఆ తర్వాత బాగా నెగిటివిటీ వచ్చేసింది. ఆ తర్వాత అయితే క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో సాంగ్స్ తీయడంతో 5 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు ఈమెకైతే. ఎక్స్ప్రెషన్స్ అయితే బాగా పెడుతుంది. అలాగే సోషల్ మీడియాలోనైతే చాలా యాక్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ ఎంట్రీ ఇవ్వబోతున్నది యాంకర్ రవి. సీజన్ నెంబర్ 5లో ఇతనైతే ఫుల్ కామెడీ చేశాడు. 14 వీక్స్లో ఎలిమినేట్ అయ్యాడు. అప్పుడైతే 24/7 లేకపోతుండే బిగ్ బాస్, ఇప్పుడైతే 24/7 ఉంది కాబట్టి ఇతను ఎలా ఆడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అన్న సంగతి అంతా తెలిసిందే. కొంచెం బయట కూడా కొంచెం తక్కువగా కనిపిస్తున్నాడు యాంకర్ రవి. సో ఇందులోకి వచ్చే అవకాశాలు 100% ఉన్నాయి, వస్తాడు. నెక్స్ట్ ఎంట్రీ ఇవ్వబోతుంది వితికా షేరు, వరుణ్ సందేశ్ వైఫ్. ఈ వీళ్ళిద్దరు కూడా సీజన్ నెంబర్ 3లో వచ్చారు. బట్ అయితే ఇప్పుడైతే వితికా షేరు ఒక్కరే వస్తున్నారు. అప్పుడైతే వీళ్ళిద్దరు చాలా బాగా ఆడారు, కామెడీ కూడా బాగా చేశారు, టాస్క్లు కూడా బాగా ఆడారు. బిగ్ బాస్ నుండి వచ్చాక, బయటికి వచ్చాక అయితే ఈమె ఫాలోవర్స్ అయితే చాలా చాలా పెరిగారు. యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అయితే వన్ డేలోనే 1 ల్యాక్ అయ్యారు. లాస్ట్ కంటెస్టెంట్గా పునర్నవి రాబోతుంది. ఈమె కూడా సీజన్ నెంబర్ 3 నుండే వస్తుంది. ఈమె సీజన్ నెంబర్ 3లో ఉన్నప్పుడు అయితే 14 వారాలు గట్టి పోటీ ఇచ్చిందని చెప్పొచ్చు. సీజన్ నెంబర్ 3లోనే రాహుల్తో బెస్ట్ ఫ్రెండ్స్గా వీళ్ళిద్దరు ఉన్నారు. బయటికి వచ్చాక వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం లేదు అంటూ కొన్ని రూమర్స్ అయితే వచ్చాయి. బట్ రీసెంట్గా కలిసిన ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి, రాహుల్తో కలిసి ఉన్న ఫొటోస్. అలాగే ఉయ్యాల జంపాలతో ఇండస్ట్రీకి పరిచయమైన పునర్నవి సీజన్ నెంబర్ 3కి వచ్చి మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వస్తుందంటే సంతోషకరమైన విషయమే. ఈమె అయితే టాస్కులు గట్టిగానే ఆడుతుంది. సో ఒకసారి మళ్ళీ 9 కంటెస్టెంట్స్ నేమ్ చెప్తాను చూడండి. యాంకర్ రవి, వితికా షేరు, దీప్తి సునైనా, హరితేజ, గౌతమ్ కృష్ణ, నయని పావని, రోహిణి, ముక్కు అవినాష్, పునర్నవి. ఈ 9 మెంబర్స్ అయితే వస్తున్నారు. 100% వీళ్ళే వస్తారు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thanks for watching.